స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం. మనం ఇరుముడి కట్టుకునేటప్పుడు మన స్వాములు, సివిల్ స్వాములు అందరూ చూస్తుంటారు. కొంతమంది మాల వేయలేని భక్తులు ఉంటారు. వాళ్ళు ఇరుముడి అంటే ఏంది, ఇరుముడిలో ఏమేమి వేస్తారు, ఇరుముడి ఎలా కట్టుతారు అనే దాని గురించి తెలుసుకోవడానికి సివిల్ స్వాముల కోసం ఈ వీడియో పెడుతున్నాను. స్వాములు, మీరు గుడికి రాని వాళ్ళు ఇళ్లలో ఉండి ఈ వీడియోని చూడొచ్చు. వాళ్ళందరి కోసం ఈ వీడియోని సెండ్ చేస్తున్నాను. స్వామి శరణం శరణమయ్యప్ప. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. స్వామి శరణం.
ఇరుముడి కట్టు శబరిమలైకి నెయ్యభిషేకం మణికంఠునికి. అయ్యప్ప స్వామియే అయ్యప్ప. ఇరుముడి కట్టు శబరిమలైకి నెయ్యభిషేకం మణికంఠునికి.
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 స్వామి శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప.
దీనుల దొరవు అని మండల దీక్షగుని నీగిరి చేరు కదిలితిమయ్యా. నీ శబరి కొండ అందరికి అండ కదా. ఇరుముడి కట్టు శబరిమలైకి నీ అభిషేకం మణికంఠునికి.
ఇరుముడి కట్టు శబరిమలైకి నెయ్యభిషేకం మణికంఠునికి.
స్వామి శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
కొండలు దాటుకుని గుండెల నింపుకుని ఓమని కంఠ చేరితిమయ్యా నీ కరిమల.